అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
ఈరోజు గానుగపాడు, జనగాం మండలం గానుగపాడు గ్రామంలో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా మా హనుమాన్ భక్తులకు భిక్ష పెట్టడం జరిగింది. మా గానుగపాడు గ్రామంలో మేము అందరం కులమత భేదాలు లేకుండా సోదర భావంతో వీరితో దాదాపు మేము పుట్టినప్పటి నుంచి వీరితోటే ఉన్నాము. ఇప్పుడు కూడా వారితోటే ఉంటాం. మేము అందరం సోదర భావంతో కలిసిమెలిసి ఉంటాం. అందుకు ఈరోజు మా పవిత్రమైన రంజాన్ పండుగ రోజున వీళ్ళకు భిక్ష పెట్టడం జరిగింది.
ముందుగా మిత్రునికి రంజాన్ శుభాకాంక్షలు. స్వామికి ఈ రంజాన్ పర్వదినాన ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇలాగా మా కుల మతాలకు అతీతంగా స్వాములను అందరినీ చూసుకుంటున్నందుకు ధన్యవాదాలు.